Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. గుడికి వెళ్ళే సైజు బుట్ట అల్లుతున్నాను. గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో చిన్న సైజు బుట్ట అనమాట. గుడికి తీసుకెళ్లే బుట్ట అనమాట. అడుగు అయిపోయింది, ఇప్పుడు అల్లేస్తున్నాను. పింక్ కలర్ లైన్ అల్లేస్తున్నానండి. చిన్న వైరు, పింక్ కలర్ వైరు ఇది అల్లేస్తున్నాను. చిన్న సైజు బుట్ట అండి. పింక్ కలర్ 5 లైన్స్ అల్లేసానండి. ఇంకా వైర్ కట్ చేసేయాలి. వైర్ కట్ చేశానండి పింక్ కలర్. ఇప్పుడు గ్రీన్ కలర్ జాయింట్ చేసేయాలి. వైరు జాయింట్ చేసేస్తాను. జాయింట్ చేసి ఇది కూడా 5 లైన్స్ అల్లేస్తాను గ్రీన్ కలర్ కూడా.
పరోటాలు ఉన్నాయా readymade?
Green colour wire joint చేశానండి. ఇంకా అల్లేస్తాను గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ అల్లేస్తున్నానండి. ఇది ఇక్కడ నుంచి లైన్స్ అల్లేస్తున్నాను. గ్రీన్ మొత్తం 5 లైన్స్ అల్లేసేయాలి. గ్రీన్ కలర్ 5 లైన్లు అల్లేసానండి. కంప్లీట్ అయినాయి. గ్రీన్ కలర్ అల్లేసాను. ఇంక ఇప్పుడు పింక్ కలర్ అల్లేస్తాను. ఇదిగోండి పింక్ కలరు, ఇది 5 లైన్ అల్లేస్తాను అనమాట. పింక్ కలర్ లైన్ అల్లేస్తున్నానండి బుట్టకి. పింక్ కలరు ఇక్కడే కొద్దిగా అల్లేసాను. ఇక్కడ నుంచి 5 లైన్లు అల్లేసేయాలండి. పింక్ కలర్ 5 లైన్లు అల్లేసానండి. మొత్తం 15 లైన్లు అయినాయి. Pink, green, pink. ఇప్పుడు మళ్ళీ గ్రీన్ కలరు అల్లేస్తున్నాను. ఇంక అయిపోతుందండి గ్రీను అల్లేస్తే. గుడికి వెళ్ళే సైజు బుట్ట అనమాట, చిన్న సైజు బుట్ట. గ్రీన్ కలర్ వైర్ అల్లేసానండి. 3 లైన్స్ వచ్చాయి, కట్ చేశాను. ఇవి వైర్స్ లేవు, ఇవన్నీ లోపల పెట్టేసేయాలండి. ముందు ఒక లైన్ పెట్టేస్తాను, తర్వాత అన్ని మొత్తం పెట్టేస్తాను. చిన్న బుట్ట అండి, గుడికి వెళ్ళే సైజు బుట్ట అనమాట, చిన్నది. ఒక లైన్ అంతా వరుస పెట్టేశానండి. ఇంక ఇవన్నీ పెట్టేస్తాను. ఇప్పుడు కాడ వేసేయాలన్నమాట. కాడకు వైర్ కూడా కట్ చేశాను. కాడలు వేసేసానండి. చిన్న బుట్టకు చిన్న కాడలు వేసేసాను. చిన్న బుట్ట అనమాట, గుడికి వెళ్ళే సైజు బుట్ట. అవి వైర్స్ అన్నీ లోపలికి పెట్టేసేయాలి, బటన్స్ పెట్టాలండి.
బుట్ట రెడీ అయిందండి. బటన్స్ అందుకు పెట్టేశాను. లోపలికి వైర్స్ అన్నీ పెట్టేశానండి. మొత్తము వేడే కానీ వైర్లు కనిపించుకోకుండా పెట్టేశాను. బాగుందండి బుట్ట, చిన్న బుట్ట. కలర్ కాంబినేషన్ కానీ అల్లడం కానీ బుట్ట కానీ బాగుందండి.
ॐ धैर्यलक्ष्म्यै नमः। ॐ वीरलक्ष्म्यै नमः। लक्ष्म्यै नमः। ॐ धनलक्ष्म्यै ॐ धैर्यलक्ष्म्यै नमः। ॐ वीरलक्ष्म्यै नमः। ॐ सौभाग्यलक्ष्म्यै ॐ वीरलक्ष्म्यै नमः। ॐ सन्तानलक्ष्म्यै नमः।